Welcome to MM TV Telugu. Janasena party రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎమ్మెల్సీ కొణిదెల నాగబాబు జన్మదిన వేడుకలను పామిడి పట్టణంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జనసేన కార్యకర్తలు మాట్లాడుతూ జనసేన పార్టీకి వెన్నెముకగా ఉంటూ తమ్ముడి నాయకత్వాన్ని, జనసేన పార్టీ అభివృద్ధిని, అలాగే రాష్ట్రంలో ఉన్న కార్యకర్తలను ఎంతో సమయస్ఫూర్తిగా నడిపిస్తూ కార్యకర్తల్లో కార్యకర్తగా, నాయకుల్లో నాయకుడిగా ఉంటున్న మా కొణిదెల నాగబాబు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ పామిడి పంచముఖ ఆంజనేయ స్వామి గుడిలో అర్చన చేయించి ఘనంగా కేక్ కట్ చేశారు.
ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులకు, జనసేన పార్టీ నాయకులకు నమస్కారములు. ఈరోజు జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎమ్మెల్సీ నాగబాబు జన్మదినం సందర్భంగా పామిడి పట్టణంలో జనసేన పార్టీ కార్యకర్తల నాయకుల ఆధ్వర్యంలో పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయం నందు ప్రత్యేక పూజలు చేసి కేక్ కట్ చేసి సంబరాలు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే జనసేన పార్టీ స్థాపించినప్పటి నుండి పార్టీ కోసం ఏ పదవులు ఆశించకుండా అన్న ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు అభిమానులు ఎంత నిరాశ చెందారో దాన్ని గమనించిన కొణిదెల నాగబాబు గారు ఆచితూచి అడుగు వేసి పవన్ కళ్యాణ్ వెన్నంటూ ఉంటూ పార్టీ కోసం ఎల్లవేళ కష్టపడుతూ పార్టీని ముందుంచి నడిపిన వారిలో ఒకే ఒక్క నాయకుడు కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ఎల్లప్పుడూ ఉండే నాయకుడు నాగబాబు గారు. ఈ రోజు మనమందరం జనసేన పార్టీలో రాష్ట్రంలో కూటమిలో ఇంత సంతోషంగా ఉన్నామంటే త్రిమూర్తులు లాంటి వారు ముగ్గురు అన్నదమ్ముల్లో కేవలం నాగబాబు గారు మాత్రమే ఎన్ని అవమానాలు పడ్డా, ఎన్ని ఏమి చేసినా పార్టీ కోసం ఎల్లవేళ కష్టపడ్డారు. ఈ రోజు కూటమి ప్రభుత్వంలో అన్ని రకాల పవన్ కళ్యాణ్ గారిని మనమందరూ అభిమానిస్తున్నామంటే తెర వెనుక ఉండే నడిపించే నాయకుడే నాగేంద్ర బాబు గారు. ఈ రోజు ఎమ్మెల్సీ ఇచ్చిన దానికి ఒక్కొక్కరు రకంగా అనుకుంటున్నారు, కానీ కష్టపడితే ఎవరికైనా ఏ ఇంటి దగ్గరికైనా పదవులు వస్తాయి. దీనికి ఉదాహరణే మనమందరం కలిసికట్టుగా పనిచేస్తే రాబోయే రోజుల్లో కూడా జనసేన పార్టీ 29లో కూటమి ప్రభుత్వంలోనే ఉంటూ మనందరూ మన నాయకుడు 15 సంవత్సరాలు కలిసికట్టుగా ఉండాలని చెప్తున్నారు. మనం కూడా ఎవరు ఎన్ని విమర్శలు చేసినా, ఎవరు ఎన్ని చేసినా ఓర్పు సహనంతో ఉంటే పార్టీలో మన పార్టీ మనకి ముఖ్య ఉద్దేశం మన పార్టీ బలపడాలి. అలాగే కూటమి ప్రభుత్వంతో కూడా మనం కలిసిగా ఉండాలి. కలిసిగా ఉండాలని కూటమి ప్రభుత్వం నాయకులతో కలిసి ఉంటేనే మన పార్టీని అభివృద్ధి చేసుకోవాలని చెబుతున్నాడు మన నాయకుడు. ఎందుకంటే ఈ రోజు పంచాయతీ ఎలక్షన్ దగ్గరలో ఉన్నాయి. అన్ని రకాల ఆలోచన చేసి మన కొణిదెల నాగబాబు గారు ఏ ఏరియాకు వెళ్ళినా అక్కడ మీటింగులు జరుపుకొని కార్యకర్తలను సమావేశం చేస్తున్నారు. మన విశాఖపట్నంలో కూడా అందరినీ ప్రతి ఒక్క కార్యకర్తని మీకు అండదండగా నేను ఉంటానని చెబుతున్నాడు. ఎందుకంటే కష్టకాలంలో పార్టీ స్థాపించి 8 సంవత్సరాలు తెరవెనుకే ఉంటూ నేనున్నానంటూ తమ్ముడికి భరోసా కల్పించిన మరో అన్నయ్య. ఎందుకంటే ఈ రోజుల్లో చాలా మంది పార్టీ స్థాపించడం ముఖ్యం కాదు, పార్టీ స్థాపించిన తర్వాత మాజీ ముఖ్యమంత్రి కొడుకులు కూడా పార్టీ బోర్డులు తిప్పేశారు. కానీ అన్నదమ్ముల కలయికతోనే జనసేన పార్టీ ఈ రోజు అంచెలంచెలు ఎదుగుతూ రాష్ట్రంలోనే కాదు కేంద్రంలో కూడా మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు డైనామిక్ లీడర్ అయ్యారు. ఎందుకంటే ఏది ఏమి చేసినా పవన్ కళ్యాణ్ గారికే తెలుసు. అన్ని రకాల ఆలోచన చేసి ఒక పక్క సనాతన ధర్మం అంటూ రాష్ట్ర అభివృద్ధి కోసం పని చేస్తూ ఉండడమే కాక అన్ని రకాల నాగబాబు ఉంటూ వెన్నంటూ నిడిపించినందుకు మరొకసారి నాగబాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన జనసేన పార్టీ నాయకులకు సెలవు. జై జనసేన.